హలో, గుడ్ మార్నింగ్ అండి. నేను గీతా వ్లాగ్ని మాట్లాడుతున్నాను. ఈరోజు చేసే రెసిపీ బీనీస్ కర్రీ అండి. చూడండి, బీనీస్ మరి ఆనియన్, టమాటో మరి ఆలుగడ్డ, ఈ మూడింటితో ఒక కర్రీ చేస్తున్నానండి. ఇందులో ఇంకొకటి రెసిపీ ఏదంటే కసూరి మేతి. ఒకవేళ మెంతం కూర లేకపోతే కసూరి మేతి వేసుకోండి, ఒకవేళ మెంతం కూర ఉంటే మెంతం కూర వేసుకోండి. ఇది బాగా హీట్ అయ్యాక,
చేసుకో.
ఇప్పుడు హీట్ అయింది చూడండి, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేయండి. ఇది బాగా ఫ్రై అయ్యాక, ఇది ఫ్రై కావాలంటే కొద్దిగా సాల్ట్ వేయండి, త్వరగా ఫ్రై అవుతుంది, అంటే త్వరగా మగ్గుతుంది అనమాట. దీనికి ఆనియన్ కొద్దిగా ఎక్కువనే వేయండి, టేస్ట్ బాగుంటుంది. వేసుకునే వాళ్ళు బఠానీ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది ఫ్లేవర్. నేను పచ్చి బఠానీ కాకుండా బయట దొరికే తీసుకుంటున్నాను. బయట దొరికే షాప్స్లో ఈ బఠానీ వేస్తున్నాను. అది ఆయిల్లో వేస్తే చాలా మంచిగా మగ్గుతుంది. మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే పచ్చి బఠానీ వేసుకోవచ్చు. తర్వాత టమాటో వేయండి. నేను 2 టమాటాలు తీసుకున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టండి. కొంచెం కరివేపాకు వేసి బాగా కలపండి. మీరు పచ్చి బఠానీతో కూడా కర్రీ చేయొచ్చు. నేను ఇంకొకసారి అది రెసిపీ చేసినప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను. తర్వాత ఇందులో ఆలుగడ్డ వేయాలి.
దాని తర్వాత అది మగ్గింది చూడండి కొద్దిగా, బీనీస్ వేసుకోండి. బీనీస్ కూడా హెల్త్కి చాలా మంచిది. కొంచెమైనా ఇష్టంతో తింటారు. చూడండి, ఇందులో ఆనియన్, టమాటో, బఠానీ, బీనీస్ మరి పొటాటో, మిక్స్డ్ వెజిటేబుల్ కూడా అనొచ్చు. మిక్స్డ్ వెజిటేబుల్ అంటే చాలా వెజిటేబుల్స్ మిక్స్ చేయాలి. మీరు కావాల్సి వస్తే ఇందులో చిక్కుడుకాయ కూడా కలుపుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. చిక్కుడుకాయ గింజలు వేయండి, చిక్కుడుకాయ వేయకండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్, నేను 1.5 2 స్పూన్లు వేసుకుంటున్నాను సాల్ట్. మంచిగా ఆయిల్లో గోళించండి. జీలకర్ర వేయించుకొని మిక్సీకి వేసుకోండి, అది కూడా వేయచ్చు. జీలకర్ర పౌడర్ కూడా అది వేస్తే కూడా బాగుంటుంది. నేను చిల్లీ వేసుకుంటున్నా, చిల్లీ పౌడర్ 2.5 స్పూన్ వేసుకుంటున్నా. కొంచెం ధనియా పౌడర్ 1 స్పూన్, కొద్దిగా జీలకర్ర పౌడర్. జీలకర్రని మంచిగా ఒక ప్యాన్లో వేయించండి, ఒక 2 to 5 minutes అట్లా, 5 మినిట్స్ కూడా కాదు, 5 మినిట్స్ తక్కువనే వేయించుకొని మిక్సీకి పట్టుకోండి. హాఫ్ స్పూనే వేసుకుంటున్నాను నేను, ఫ్లేవర్ కోసం, ఫ్లేవర్ బాగుంటుంది. ఈవెన్ డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. మీరు జీలకర్ర పౌడర్ వేసుకొని ఒకసారి వంట చేయండి, చూడండి ఫ్లేవర్ ఎలా ఉంటుంది.
అయిపోయింది. ఇప్పుడు ఇది కసూరి మేతి అన్నమాట. స్మెల్ కోసము, తర్వాత ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మీ దగ్గర ఒకటే మెంతం కూర ఫ్రెష్గా ఉంటే మీరు దాన్ని కూడా వేసుకోవచ్చు. యాక్చువల్ నా దగ్గర మెంతం కూర అయిపోయిందండి, అందుకే నేను కసూరి మేతి వేస్తున్నాను. కసూరి మేతి అట్లే వేయకండి, క్రష్ చేయండి. ఇట్లా క్రష్ చేయాలి. క్రష్ చేసి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అనుకోండి కసూరి మేతి. ఫ్లేవర్ కోసం వేస్తున్నాను. కసూరి మేతి అలాగే వేస్తే క్రష్ చేయకుండా తినేటప్పుడు పండ్లలో వచ్చేస్తుందండి, అందుకే క్రష్ చేసి వేయాలి. ఇప్పుడు నేను ఇందులో 2 గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే అది ఉడకాలి కదా. 2 గ్లాసెస్ వాటర్ వేసి, ఎందుకంటే అది ఉడకాలి కదా. 2 గ్లాసెస్ వాటర్ వేసాను. కలిపి ఇంకా విజిల్ పెట్టేస్తాను. చాలా బాగుంటుంది చూడండి, రైస్ కూడా బాగుంటుంది. రైస్లో నెయ్యి వేసుకొని తినిపియండి మీ పిల్లలకి, తింటారు. ఇప్పుడు చూడండి విజిల్ పెడుతున్నా. నేను ఒక 4 విజిల్స్ పెడతానండి. అయిపోయినాక చూపిస్తానండి రెసిపీ ఎలా ఉంటుందని.